హాయ్ అండి, మళ్ళీ చార్మినార్ వెళ్తున్నాము. మనం వెళ్ళినప్పుడు ఫుల్ రష్ ఉంది కదా, అందుకని మళ్ళీ ఒకసారి వెళ్ళవలసి వచ్చింది, వెళ్తున్నాము. ఈసారి అయితే ఫుల్ ఖాళీ ఉందండి. మొన్న చార్మినార్ వీడియో పెట్టినప్పుడు లక్ష్మీ సిస్టర్ అన్నారు దగ్గర నుంచి చూశానని, అలా చూడలేని వాళ్ళు చూస్తారు కదా అని అది కదా వీడియో తీద్దామనేసి ఇంకా వీడియో తీస్తున్నాను. మేము ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇలా వెళ్తామండి, ఎప్పుడైతే ఇలా వెళ్తాము. అయితే కాకపోతే అటు నుంచి బండి వెళ్ళనివ్వరు, ఇక్కడే ఆపేస్తారు, నడుచుకుంటూ వెళ్ళాలి. మా ఆయన అయితే వేరే రూట్లోంచి తీసుకెళ్తున్నారు. ఇది వరకు కూడా వెళ్ళాము ఈ రూటు. ఇది పాత బస్తీ అంటారు కదా, చూడండి ఎలా ఉందో. ఇదిగోండి ఇంకొక సైడ్ నుంచి తీసుకెళ్తున్నారు. ఇక్కడ చూడండి చిన్న రోడ్డు ఎలా ఉందో. అటు సైడ్ అయితే పెద్ద రోడ్డు ఉంటది, అటు సైడ్ ఇటు సైడ్ షాపులు ఉంటాయి, మధ్యలో కూడా షాపులు ఉంటది, రోడ్డు వెడల్పుగా ఉంటది. ఈ రోడ్డు అయితే చిన్నగా ఉంది, ఇటు సైడ్ నుంచి ఎక్కువ వెళ్ళరండి. ఇంకా బండి వెళ్ళడం కోసమని మా ఆయన ఇటు నుంచి తీసుకొచ్చారు. చార్మినార్ దగ్గర దాకా వెళ్ళొచ్చు కదా అనేసి ఇటు నుంచి తీసుకొచ్చారు. ఇక్కడైతే ఇంత దగ్గర దాకా వచ్చేసామండి. ఇంకా అక్కడ ట్రాఫిక్ పోలీస్ ఉంటే ఇంకా అక్కడ ఆపేశారు బండి పక్కకు పెట్టుకోమని. మాకు లగేజ్ ఉందండి, లగేజీ ఉందనేసి ఇంకా మా ఆయన అయితే రాలేదు, పక్కనే బండి ఆపి అక్కడ ఉన్నారు. నేను ఇంకా ఈ చార్మినార్ దగ్గరికి అయితే వచ్చాను. ఇదిగోనండి మేము వచ్చింది ఇటు సైడ్ కదా, ఇదిగో ఇది ఇంకొక సైడు. ముందు నేను చూపించాను చూడండి బండి రావట్లేదు అనేసి, అది ఇటు సైడ్ అండి. ఇది రెండో సైడ్ చార్మినార్కి. చార్మినార్ నాలుగు సైడ్లు కూడా ఒకటేలాగా ఉంటది, డబ్బా షేప్లో ఉంటది. చూడండి నాలుగు సైడ్లు వీడియో తీద్దాము, ఖాళీ ఉంది కదా అని నేను వీడియో తీస్తున్నాను. చూడండి అసలైన దారి అయితే ఇది, ఎప్పుడు వచ్చే దారి ఇది. మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో అయితే ఇలా దగ్గరకు వచ్చి చూసేవాళ్ళమండి. ఇంకా ఎప్పుడు ఏం చూస్తాంలే అనేసి ఏమన్నా కావాలంటే ఇంకా అక్కడక్కడే షాపుల్లో కొనుక్కొని వెళ్ళిపోతాం, ఇక్కడ దాకా రాము. నెలకి రెండు మూడు సార్లు వస్తాం కానీ ఇంత దగ్గర వరకు రాము. ఇంకా సరే వీడియో కూడా తీసినట్టు ఉంటుంది కదా అనేసి ఇంకా మొత్తం ఇంకా వీడియో తీస్తున్నానండి. మేమైతే ఫుల్ ఎండలో వచ్చాము. రంజాన్ పండుగ వస్తుంది, లాస్ట్ ఫ్రైడే మొల్ల అందరూ నమాజ్కి వెళ్ళే టైం అండి, నమాజ్ టైం ఇది. చూడండి ఎంత బందోబస్తు ఉందో, ఎందుకంటే గొడవలే అవుతూ ఉంటాయి అనేసి మొత్తం చార్మినార్ చుట్టూరు అయితే బందోబస్తే ఉన్నది, చాలా మంది అయితే ఉన్నారు. ఇంకా నేను చుట్టూరు అయితే వస్తున్నాను వీడియో తీసుకుంటా. చూడండి ఇది ఇంకొక సైడు, ఇది మూడో సైడ్ ఇది. అదిగోండి అక్కడి నుంచి అటు కనిపిస్తుంది కదా, చూడండి అటు పక్క కనిపిస్తుంది కదా, అటు సైడ్ మా ఆయన ఉన్నాడు. ఇంకా అటు నుంచి వచ్చాము మేము. ఇదేమో ఇటు సైడు. ఇక్కడ పక్కనే ఒక గుడి కూడా ఉంది చార్మినార్ పక్కన. చాలా మంది పోలీసులు సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు, కానీ వీడియో తీస్తే ఎవరు ఏమన్నారు, ఎందుకంటే అందరూ వీడియోలు తీస్తూ ఉంటారు కదా. ఇదిగోండి ఇక్కడ ఒక గుడి ఉంది, భాగ్యలక్ష్మి అమ్మవారి గుడి అంట, చార్మినార్ కిందనే ఉంటది. ఇంకా అటు సైడ్ నుంచి వెళ్దామంటే మా ఆయనేమో అక్కడ ఉండిపోయారు బండి దగ్గర. ఇంకా నేను దూరం నుంచి అయితే దండం పెట్టేసుకున్నానండి. ఇగో ఇదేమో నాలుగో సైడు.
మేము అటు స్టార్టింగ్ వస్తామని చెప్పాను కదా, అటు సైడ్ నుంచి ఇది ఆపోజిట్. ఇది ఇది కూడా మక్కా మసీద్ అది కనిపించేది. హైదరాబాద్ వచ్చిన కొత్తలో మా పిల్లలు చిన్నప్పుడు రెండు మూడు సార్లు వెళ్ళామండి అక్కడికి. ఇక్కడ మిలాల్ కూడా ఉంటది ఇటు సైడే. ఇదంతా నాలుగో సైడు చూడండి ఇలా ఉంటది, ఖాళీ ఉంటది ఉన్నప్పుడు ఇలా ఉంది. లేకపోతే ఇవన్నీ షాపులు ఉంటాయండి, అస్సలు నడవడానికి కూడా ఖాళీ ఉండదు. ఇంకా మేము పొద్దున్నే బయలుదేరి వచ్చాము, మధ్యాహ్నం అండి. ఇంకా ఇది మసీదు నమాజ్ టైం ఒకటి కాబట్టి నమాజ్కి వెళ్ళిపోయారు చాలామంది. దుకాణాలు కూడా సరిగ్గా తీయలేదు. చూడండి ఇలా చుట్టూరు ఎలా కాసేసారో చార్మినార్ చుట్టూరు. ఇగో వెనకాల అవి కార్లో ఉన్నాయి కదండి, బస్సులు ఉన్నాయి కదా, వాటిలో వచ్చారు వాళ్ళు. మరి వీళ్ళు ఎప్పుడు దాకా ఉంటారో తెలీదు. ఇదైతే నమాజ్ అవుతుంది కరెక్ట్గా ఆ టైంలో. ఇంకా షాప్లో అమ్ముకునే వాళ్ళు కూడా కొంతమంది నమాజ్ టైం అని అమ్మట్లేదు. చూడండి దుకాణాలు కూడా బంద్ ఉన్నాయి కదా, నమాజ్ అయిపోయాక ఇంకా సాయంత్రం టైము అలా తీస్తారనుకుంటా. వాళ్ళది ఏదో పండగ కూడా ఉందంటున్నారు. ఇదిగోండి నేను మళ్ళీ ఇటు సైడ్ వచ్చేసాను కదా. ఫస్ట్ ఇటు నుంచి నేను అలా తిరిగి ఇటు వచ్చాను, మళ్ళీ ఇటు వచ్చేసాను నేను. అదిగో ఫస్ట్ స్టార్టింగ్ వచ్చి వచ్చేదైతే అటు సైడు చూడండి. ఇంకా అటు నేను వెళ్ళకుండా ఇంకా మా ఆయన మా బండి ఇటే ఉంది కాబట్టి ఇంకా నేను ఇటే వచ్చేస్తున్నాను. బయటంతా ఇలా ఉంటుంది మొత్తం. చార్మినార్ కనబడాలంటే దూరం నుంచి వీడియో తీస్తే మొత్తం కనిపిస్తుందండి. నేను దగ్గర నుంచి తీస్తున్నాను కాబట్టి మీకు ఆ కింద దగ్గరలో ఎలా ఉంటుందో అలాగైతే మీకు చూపిస్తున్నాను. చూడండి దూరం నుంచి అయితే కొంచెం చార్మినార్ మొత్తం కనిపిస్తుంది. ఇంకా నేను ఇటైతే వచ్చేసాను. ఇక్కడ బయట కూడా పోలీసులు కూర్చుని ఉన్నారు. నేను బ్యాంగిల్ షాప్కి వచ్చాను. చూడండి పైన కనిపించే సెట్టే వెయ్యి రూపాయలంట. చార్మినార్ దగ్గర బయట అయితే కొంచెం తక్కువ రేటు ఉంటాయి, అంత రేట్ ఎందుకులే అని ఇంకా నేనైతే మా ఆయన కూర్చున్న ప్లేస్కి అయితే వచ్చేసానండి. ఇదిగోండి ఇక్కడ కూర్చున్నారు. ఎండగా ఉంది కదా, మా ఆయన కుల్ఫీ తీసుకోమంటున్నారు. ఇక్కడ కుల్ఫీ అమ్ముతున్నారు, ట్వంటీ రూపీస్ అంట.
कितना भैया?
Thirty rupees, twenty rupees.
Twenty rupees కదే దో ఐసా దేదో.
ఎన్ని? कवर नीचे नहीं डालना है, चालान है, पूरा क्लीन के रख दो।
ఆహా, కవర్ వాళ్ళే చింపిస్తుంటే కవర్ తెమ్మంటే కవర్ కింద పడేస్తే వాళ్ళకి పైన వేస్తారంట, అందుకని కవర్ చింపించేస్తున్నారు. ఇంకా మేమైతే ఇక్కడ కొద్దిసేపు కూర్చున్నామండి. ఖాళీగా ఉందని ఇంకా చార్మినార్ చుట్టూరు మొత్తం తిరిగి వీడియో తీసేసరికి ఇంకా మొహాలు అయితే మాడిపోయినాయండి. ఇంకా వచ్చేది బండి మీదే ఒకటి కాబట్టి ఇంకా వేరే షాపుకి వెళ్తే అక్కడేమో ఆ షాప్ బంద్ ఉంది, వాళ్ళు నమాజ్కి వెళ్ళారంట. మళ్ళీ రావాలండి రేపు ఎల్లుండో. ఇంకా మా ఆయనకైతే బండి మీద తీసుకురావడం కుదరదు, ఈ రోజే పని మానుకుంటూ వచ్చారు. ఇంకా రంజాన్ దగ్గరకు వస్తుంది, మళ్ళీ ఊరు ఒకటి వెళ్ళేది ఉంది. ఇంకా మా ఆయనకైతే కుదరదండి, ఇంకా మేమే ఎవరో ఒకరు రావాలి. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.